Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగ మహిళలకు ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. రూట్ సెట్ సంస్థలు గ్రామీణ నిరుద్యోగ మహిళలకు ఉచితంగా టైలరింగ్, బ్యూటీ పార్లర్ శిక్షణ కల్పిస్తున్నట్లు డైరెక్టర్ ఎస్ విజయలక్ష్మి తెలిపారు. ఈ నెల 20 నుంచి 30 రోజుల పాటు శిక్షణ కల్పిస్తున్నట్లు తెలిపారు. శిక్షణ కాలంలో ఉచిత భోజనం, వసతి కల్పిస్తామని తెలిపారు. అనంతపురం శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన వారై 19 నుంచి 45 సంవత్సరాల్లో వయసున్న మహిళా నిరుద్యోగులు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఆధార్ కార్డ్, రేషన్ కార్డు తప్పనిసరిగా కలిగి ఉండాలన్నారు. అలాగే ఆసక్తి కలిగిన మహిళలు ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్కి కాల్ చేసి మీ పేరునైతే నమోదైతే చేసుకోవచ్చు. మొబైల్ నెంబర్ వచ్చేసి 9618876060. ఈ నెంబర్ కాల్ చేసి మీ పేరునైతే నమోదైతే చేసుకోండి. ఇది అనంతపురం జిల్లా మహిళలకు మాత్రమే వర్తిస్తుంది. వారు మాత్రమే ఈ పథకానికి అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది friends. Thank you for watching my video.